Hi friends, welcome back to our channel S R S Properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి, అంటే ఉత్తరం ఫేసింగ్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ వచ్చి త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ అండి, మూడు వందల ఎనభై గజాల ప్రాపర్టీ అండి. ఇది ఇది ఓల్డ్ హౌస్ అండి. ఆల్రెడీ ఇందులో ఓల్డ్ హౌస్ ఉంది కాబట్టి ఏంటంటే మన లేఅవుట్ కిందే వస్తుంది ఈ ప్రాపర్టీ. ఇది డిస్పోజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది డిస్పోజబుల్ హౌస్ అండి. ఇది ల్యాండ్ కాస్ట్కే ఇస్తున్నారు. దీని కొలతల వివరాలు ఇలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి యాభై ఆరు ఉంటుందండి, విడ్త్ వచ్చి ఫిఫ్టీ సిక్స్, లెంత్ వచ్చి సిక్స్టీ వన్ ఉంటుందండి, లోతు వచ్చి అరవై ఒకటి ఉంటుంది. యాభై ఆరు అరవై ఒకటి కొలతలతో ఉందండి. మంచి స్క్వేర్ బిట్ అండి, మంచి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, బాగా పడుతుంది హౌస్ ఇది. చూస్తున్నారు కదా, ఈ రోడ్డుకి ఫోర్ హౌసెస్ ఉంటాయండి. ఇటు టూ హౌసెస్, ఇటు టూ హౌసెస్ ఉంటాయి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది మహానాడు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. మహానాడు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఏలూరు రోడ్డు హైవేకి, మెయిన్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది ఇది. మెయిన్ రోడ్డుకి, గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ, ఇటు గురునానక్ కాలనీ, ఇటు వెటర్నరీ కాలనీ, శ్రీనివాస బ్యాంక్ కాలనీకి కానీ, ఇవన్నీ ఏరియాస్కి ఇది చాలా దగ్గరగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి, మెయిన్ రోడ్డు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది ఇది. ఇది చూస్తున్నారు కదా, ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. దీని కాస్ట్ వచ్చి గజం ఎనభై మూడు వేలు చెప్తున్నారండి. Per square yard eighty three square yards చెప్ ఎయిటీ త్రీ థౌజండ్ చెప్తున్నారు. త్రీ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ అండి ఇది సైట్. ఇది ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ వన్ కొలతలతో ఉందండి, అంటే యాభై ఆరు అరవై ఒకటి కొలతలతో ఉంది. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్, అలాగే హైవే నుంచి కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఇక్కడ present ninety thousand one lakh నడుస్తుంది ఇక్కడ ప్రైజు. గురునానక్ కాలనీ అన్నీ చాలా నియర్ బై, భారతీ నగర్ అన్నీ చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి చాలా కాస్ట్లీ ఏరియా ఇది. చూస్తున్నారు కదా, ఇది మంచి రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు వీళ్ళు. ఈ సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.